Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక అపార్ట్మెంట్లోని రెండు షాపులు అయితే సేల్కి వచ్చాయండి. మంచి రద్దీగుండే ఏరియా, అలాగే మంచి కమర్షియల్ ఏరియా. మనకి విజయవాడలో మెయిన్ గుర్తుకొచ్చే సెంటర్ ఏంటంటే Patamata హైస్కూల్ రోడ్ సెంటర్ అండి. ఆ హైస్కూల్ రోడ్ సెంటర్లో మనకి బందర్ రోడ్ ఫేసింగ్ రెండు షాపులు అయితే సేల్కి వచ్చాయండి. ఇది నిత్యం కూడా ఎప్పుడు రద్దీగా ఉండే ఏరియా అన్నమాట ఇది. ఎందుకనంటే ఇటు రైతు బజార్ కానీ, అలాగే మనకి ఆటో నగర్ వెళ్ళే వర్కర్స్ కానీ చాలా రద్దీగా ఉండే ఏరియా అన్నమాట ఇది. అలాగే బెంజ్ సర్కిల్ కానీ, ఆఫీసులు కానీ అన్నిటికీ మనకి ఎనీ టైం కూడా ఇక్కడ మంచి రద్దీగా ఉంటుందండి ఇది. అలాగే మనకి సేల్కున్న షాపులు అయితే ఇవేనండి. ఈ ఫేసింగ్ వచ్చేసి east facing అండి. మీకు ప్రజెంట్ అయితే లోపల ఒక షాప్ చూపిస్తున్నాను అండి. ఈ రెండు షాపులు ఎస్ఎఫ్టీ కలిపి మనకి ఆరు వందల పాతిక వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే మాత్రం రెండింటికి కలిపి పద్నాలుగు పాయింట్ ఐదు అండి. అంటే పద్నాలుగున్నర గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ వస్తుందండి. మనకి ఇందులో రెండైనా సేలు ఉందండి, లేదు విడిగా కావాలన్నా మీకు ఇస్తారు ఒక షాప్ అయినా. చుట్టూ కూడా అన్ని షాపులేనండి. మనకి ఇది అయితే ఆఫీస్ పర్పస్ కానీ లేకపోతే బ్యాంకులకు కానీ చాలా బాగుంటుందండి. రెంట్లు కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. అలాగే మనకి ఇటు రైతు బజార్కి కానీ, అలాగే బెంజ్ సర్కిల్ కానీ, అలాగే ఆటోనగర్ గేట్ కానీ అన్నిటికి కూడా మధ్యలో ఉందండి ఇప్పుడు ఇది. అలాగే ఇప్పుడు మనం చూస్తుంది మనకి రైతు బజార్కి వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. దీనికి పక్కనేనండి ఈ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి మనకి బందర్ రోడ్ ఫేసింగ్ కాంప్లెక్స్ అయితే మాత్రం. మంచి కమర్షియల్ ఏరియా, మంచి ప్రాపర్టీ అండి. మనకి ఇన్కమ్ బాగా వచ్చే ప్రాపర్టీ అన్నమాట ఇది. రెండు షాపులు కలిపి కాస్ట్ డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. విడిగా అయితే మాత్రం ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇందులో ఒక షాప్ అయితే మాత్రం మూడు వందల ఐదు వస్తుందండి ఎస్ఎఫ్టీ, ఇంకోటి వచ్చి మూడు వందల ఇరవై వస్తుందండి. రెండు కలిపి ఆరు వందల పాతిక దాకా వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.